Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈ రోజున శ్రీరామనవమి సందర్భంగా రాముల వారికి సీతమ్మ తల్లికి ఎంతో ఇష్టమైనటువంటి పానకం, వడపప్పు అలాగే పచ్చి సలిమిడి ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది ఈరోజు మన వీడియోలో చూపిస్తానండి. మీరు కూడా ఈ నవమి రోజు ఇదే విధంగా ఎంతో సింపుల్ అయినటువంటి పానకం, వడపప్పు అలాగే పచ్చి సలిమిడిని ప్రిపేర్ చేయడానికి ముందుగా పచ్చి సలిమిడి కోసం ఒక బౌల్ని తీసుకొని దానిలో 1 కప్ వరకు రైస్ని యాడ్ చేసుకుందామండి. దీన్ని నీట్గా క్లీన్ చేసుకునేసి వాటర్ని యాడ్ చేసి 3 to 4 hours పాటు నానబెట్టుకోవాలి. లేదు మీకు ఎక్కువ టైం ఉండదు అనుకుంటే నైట్ సోక్ చేసుకునైనా సరే పిండిని ప్రిపేర్ చేసుకోవచ్చు. 4 అవర్స్ తర్వాత రైస్ని చూసినట్లయితే బాగా నానిపోయి ఉంటవి. వీటిని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకునేసి అవి వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత మీకు చూపిస్తున్న విధంగా ఇలా పొడి పొడిగా అవుతుంది కదా, అప్పుడు ఒక మిక్సీ జార్లోనికి యాడ్ చేసుకునేసి ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి ఏమన్నా కొంచెం బరగ్గా అనిపించినట్లయితే ఒక జల్లెడని తీసుకునేసి పిండిని జల్లించినట్లయితే మనకి ఏదన్నా వేస్ట్ కానీ ఏదన్నా పిండి సరిగ్గా మెదగపోతే డస్ట్ అనేది వచ్చేస్తుంది కదా, వాటిని రిమూవ్ చేసేసుకొని మళ్ళీ ఒక కప్పుతో పిండిని కొలుచుకొనేసి ఒక కప్పు పిండికి పావు కప్పు వరకు బెల్లాన్ని, 2 స్పూన్స్ వరకు ఎండు కొబ్బరిని, అలాగే పావు స్పూన్ ఇలాచీ పౌడర్ని, 2 స్పూన్స్ వరకు గీని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ బెల్లం, నెయ్యి, కొబ్బరి అంతా పిండిలోనికి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మీకు చూపిస్తున్న విధంగా బెల్లం పలుకులు కానీ అలా ఏమీ లేకుండా పిండిని బాగా కలుపుకొనేసి అవసరం అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసి ఒక ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలండి. దీనిలోనికి ఎక్కువ వాటర్ అయితే పట్టవు, కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోండి, లేదు అంటే జావ అవడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా చలిమిడిని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ పానకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ పానకం ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్లో 2 స్పూన్స్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకునేసి దానిలో 300 ml వరకు వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం అంతా వాటర్లో మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ విధంగా మిక్స్ అయిన తర్వాత ఒక మిక్సీ జార్ని కానీ లేదు అంటే చిన్న రోలుని కానీ తీసుకొని ఒక 10 వరకు మిరియాలను, 4-5 3 నుంచి 4 వరకు యాలకులను, అలాగే చిన్న సొంటి ముక్కను యాడ్ చేసుకునేసి మీకు చూపిస్తున్న విధంగా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా పౌడర్ని చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి పౌడర్ను మనం ముందుగా బెల్లం వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్లో యాడ్ చేసుకొని 4-5 తులసాకులను కూడా యాడ్ చేసుకోవాలి. శ్రీరామచంద్రమూర్తికి తులసాకులు అనేది చాలా ప్రీతికరం కనుక మనం ఈ పానకంలో తులసాకులను యాడ్ చేస్తామండి. ఈ విధంగా తులసాకులను యాడ్ చేసి కొంచెం కల్లుప్పును కూడా యాడ్ చేసుకుందాము. కల్లుప్పు యాడ్ చేయడం అనేది ఆప్షనల్, మీకు నచ్చినట్లయితే కల్లుప్పుని స్కిప్ చేసేసుకోండి.
ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పానకానికి కూడా ఒక బౌల్లోనికి తీసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ వడపప్పు ప్రిపరేషన్ చూద్దామండి. దానికి కాను ఒక బౌల్లో పావు కప్పు వరకు పెసరపప్పుని యాడ్ చేసి నీట్గా క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ పాటు కానీ సోక్ చేసుకుందాము. ఈ పెసరపప్పు నానడానికి ఎక్కువ టైం పట్టదండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసినట్లయితే పెసరపప్పు నానిపోయి ఉంటవి. వీటిని వడకట్టుకొని ఒక బౌల్లోని తీసుకొని పచ్చి కొబ్బరి తురుమును యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మనం ఏ బౌల్లో అయితే ప్రసాదం పెట్టాలనుకుంటున్నామో ఆ బౌల్లోనికి పెట్టుకొని పైన ఒక చిన్న బెల్లం ముక్కని యాడ్ చేసి స్వామివారికి సమర్పించుకోవడమేనండి. ఇదే విధంగా ఈ శ్రీరామనవమికి పచ్చి సలిమిడిని అలాగే పానకాన్ని వడపప్పును ప్రిపేర్ చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించండి. అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలానే మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం వలన మన ఛానల్ ఇంకొంచెం రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. Thank you for watching our videos and thank you so much for your all the support.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to HomeMaking Ideas by Viri.